Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. నేను ప్రియా. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదినాన్ని పురస్కరించుకుని గోరంట్ల పట్టణంలో మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు జీఎం శేఖర్ ఆదేశాలతో మండల కన్వీనర్ బోయ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నియోజకవర్గ కన్వీనర్ బొట్టు శ్రీనివాసులు నేతృత్వంలో పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలో మంగళవారం బీజేపీ మండల అధ్యక్షులు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో బీజేపీ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదినాన్ని పురస్కరించుకుని పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ను డాక్టర్ చేతుల మీదుగా కట్ చేసి వేడుకలు చేపట్టారు. సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పూల గంగాధర్, వెంకటాచలం, కాచర్ల హరీష్, నాగరాజు యాదవ్, భజంత్రి శంకర, శంకర్ రెడ్డి, బాలకృష్ణ, నరసింహులు, అశోక్, గుంటిపల్లి చంద్ర, కుర్ర ఆంజనేయులు, కొత్తిమీర వెంకటేష్, కళ్యాణ్, మహిళా నాయకురాలు ముంతాజ్, రామాంజయమ్మ, లక్ష్మీదేవి, పార్వతీబాయి, శాంతమ్మ, లక్ష్మి, హసీనా, గంగమ్మ, అంజనమ్మ, కృష్ణమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హెల్త్ మినిస్టర్ మన ఆరోగ్య శాఖ. ఈరోజు మన భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య కుటుంబ విద్యా వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి ఈరోజు జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ గోరంట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో సత్యకుమార్ గారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈరోజు అదేవిధంగా రోగులకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డాక్టర్ ఉషా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సత్యకుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా గోరంట్ల భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ అన్నగారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపటి రోజున కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు మా జిల్లా అధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు జిఎం శేఖరన్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం. అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా దాదాపు 15 రోజులు నరేంద్ర మోడీ గారి ద్వారా జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం.